అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. ఈ లోకంలో చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా బిచ్చగాడు చేయగల శక్తి గలది. మీ మీద, మీ సంపద మీద ఆ స్త్రీ ఏడుస్తుంది. ఆ స్త్రీ యొక్క ఏడుపుతో కూడిన నరదృష్టి మీకు తగలకుండా ఉండాలంటే ఈ రోజు మీరు జాగ్రత్తగా ఉండాలి. మరియు మరి మీరు ఈ రోజు దోష నివారణ పరిహారం చేయాలి. దీని కారణంగా మీకు ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. మరి ఈ పరిహారం కోసం మీరు ఈ రోజు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని అయితే బయట నుండి కొని తెచ్చుకోవాలి. మరియు పెద్ద ఉప్పును కూడా బయట నుండి కొని తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత గుప్పెడు పెద్ద ఉప్పును తీసుకొని మీరు చక్కగా మీ ఎరుపు రంగు వస్త్రంలో వేయాలి. కుడి చేతితోటి గుప్పెడు పెద్ద ఉప్పును తీసుకొని ఆ తర్వాత మీరు దాంట్లో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేయాలి. పదకొండు నల్ల మిరియాలను వేయాలి. పదకొండు నల్ల మిరియాలు వేసిన తర్వాత మరి ఐదు గరుడముకు కాయలను వాటిలో వేయాలి. వేసిన తర్వాత గుండ్రంగా చుట్టి వేసి మూటగా కట్టేయాలి. ఆ మూటను మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేయాలి. ధూపం వేసిన తర్వాత మీరు ఆ మూటను ఇంటి గుమ్మం ముందు వేలాడదీయాలి. ఇలా చేసినట్లయితే గనక ఎవరి వల్ల కూడా ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి దరిచేరకుండా ఉంటాయి. మీకు అంతా కూడా పాజిటివిటీ అనేది రావడం సంభవం అవుతుంది. నెగిటివిటీ దరిచేరకుండా ఉంటుంది. మీకు అన్ని శుభాలు అయితే కలుగుతాయి. ఈ రోజు మీ ఆలోచనలను పాజిటివ్ గా మాత్రమే కొనసాగించాలి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. పని రంగంలో మీకు పెద్ద అవకాశం వలన మీకు చాలా మేలు కలుగుతుంది. ప్రయోజనం చాలా బాగా చేకూరుతుంది. ధన ప్రాప్తి ఎక్కువగా కలిగే అవకాశాలు అయితే ఈ రోజు రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. జీవితంలో ఈ రోజు మీరు ముందంజ వేసే ప్రయత్నాలు అయితే సఫలీకృతం అవుతారు. వ్యాపారంలో ఆర్థిక నష్టం జరగకుండా స్నేహితుల సహకారం లభిస్తుంది. ప్రమోషన్ కోసం చేసే ప్రయత్నాల్లో భార్యాభర్తల మధ్య ఈ రోజు సంభాషణ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు కొంతమంది వ్యక్తులు మీ ఉన్నతిని చూసి తట్టుకోలేక మీ పేరును చెడగొట్టే ప్రయత్నాలు చేస్తారు. జాగ్రత్త. ఈ రోజు మీరు అన్ని విషయాల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా సరే పని ఫలితానికి భయంతో మీరు దశలను వెనక్కి తీసుకోకండి. మీ దశలను వెనక్కి తీసుకోకండి. మొదట పని ప్రారంభించడానికి ప్రయత్నించండి. పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కోండి. అప్పుడు మాత్రమే మీకు విజయం దరిచేరుతుంది. విదేశీ దేశాల పర్యటనకు వెళ్ళే అవకాశాలు మీకు లభిస్తాయి. స్నేహితులతోటి ఈ రోజు ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడంగా వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉండొచ్చు. ఈ రోజు కొంతమంది మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల గురించి బయట మరి చర్చించకుండా ఉండాలి. కొంతమందితోటి మీరు బయట సంభాషించే అవకాశం ఉంది. అటువంటి వారితో మీరు కుటుంబ సమస్యల గురించి బయట చర్చించకుండా ఉండాలి. మరియు సహనం మరియు సంయమనంతో పనిలో వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మీరు విజయం వైపుకైతే కదులుతారు.
ఈ రోజు మీ ప్రవర్తన నుండి తొందరపాటు మన లక్ష్యాన్ని తొలగించడం చాలా అవసరం. ఈ రోజు ఎవరైనా సరే మీ యొక్క మరి పని ప్రదేశంలో ఉన్న ఇబ్బందులు అనేవి తొలగించడం అనేది సాధ్యమవుతుంది. అనవసరంగా ఇతరుల గురించి ఆలోచించకుండా ఉండాలి. ఈ రోజు ఇతరులకు సూచనలు సలహాలు ఇవ్వకుండా ఉండాలి. ఈ రోజు రాశుల్లో మాత్రము చిన్న పిల్లలతోటి ఎక్కువగా సమయం గడిపే అవకాశం అయితే కనిపిస్తున్నది. సంబంధాల సహకారాన్ని నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు సాగుతారు. భాగస్వామి అనుభూతి కనిపిస్తూ ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం అయితే పెరుగుతుంది. ఈ రోజు కొన్ని విషయాలలో పెద్దల సూచనలు సలహాలు చాలా బాగా ఉపకరిస్తాయి. ఈ రోజు రాష్ట్రాల్లో మాత్రము పరిస్థితులను బట్టి పనులు చేయడం కూడా సాధ్యమవుతుంది. దాంతో పాటు కూడా గొప్ప గొప్ప విషయాల్లో కూడా లాభం చేకూరుతుంది. సంపదను కూడా సొంతం చేసుకోగలుగుతారు. మరి ఎక్కువగా కొత్త భూమి కొనుగోలు చేయాలనేటటువంటి ఆలోచన కూడా రావడం అనేది సంభవం అవుతుంది. ఈ రోజు ఇల్లు మారదాం అనుకునే వారికి మారడానికి మంచి రోజుగానే ఉంది. అయితే ఈ రోజు ఈ రాశి గల వారికి అయితే ఎక్కువగా సమస్యలు ఉన్నటువంటి కుటుంబ సమస్యలు అనేవి ఒకటోటిగా మరి ఈ రోజు మరి పరిష్కరించే దిశగా సాగే అవకాశం కూడా మరి ఎక్కువగానే కనిపిస్తున్నది. ఈ రోజు మీరు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అనవసరంగా ఇతరుల యొక్క సమస్యల్లో కుటుంబ మీరు తలదూర్చకుండా ఉండాలి. ఈ రోజు మీరు మరి ఎక్కువగా మీకు మీది చాలా పెద్ద మనసు, మీరు అందరికీ చాలా బాగా సహకారం అందచేస్తూ ఉంటారు. మీకు పేదలకు సహాయం చేసే మీకున్న మీ రోజు మెప్పును పొందుతుంది. మీ గౌరవ ప్రతిష్టలు అందుకోవడం కూడా సాధ్యమవుతుంది. ఈ రోజు రాష్ట్రాల్లో మాత్రం అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కలిసే అవకాశాలు కూడా లభిస్తాయి. రాజకీయ నాయకులకు ఈ రోజు దూరంగా ఉంటేనే మంచిది. ఎవరైతే రాజకీయ నాయకులు రాసివారు ఉన్నారో వారు మాత్రం శత్రుల నుంచి చాలా జాగ్రత్తగా అయితే మరి ఉండాలి. ఈ ఆలోచనలు కూడా ఈ రోజు సానుకూలంగానే కొనసాగించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ రోజు రాశులు మాత్రం పెద్దలకు కాస్త ఈ రోజు నీరసంగా కనిపించే అవకాశం అయితే కనిపిస్తున్నది. ఈ రోజు ఆహారం వేల ప్రకారం ఆహారం అందించాలి పెద్దలకు. మరియు వారి యొక్క ఆ నిద్ర గురించి శ్రద్ధ పెట్టాలి. నిద్రలేమి సమస్యలు కలగకుండా చూసుకోవాలి. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రం లక్కీ సంఖ్య గనక చూసినట్లయితే కనుక మరి ఈ రోజు మరి పదిహేను మరియు లక్కీ కలర్ అయితే మరి పసుపు. ఇక పరిహారంలో ఈ రోజు రాశారు వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుని శివ పార్వతులను ఎరుపు రంగు పూలతోటి పూజించాలి. చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.